రాత్రి వర్షం కారణంగా డ్రైనేజ్లో నీళ్లు, వర్షం నీళ్ళు అన్నీ కూడా ఇంటి లోపలికి వెళ్ళిపోయాయి. రాత్రి నుంచి మాకు ఎటువంటి సహకారం ఎవరు చూపించలేరు. మాకు ఫుడ్ కానీ, మేము పేషెంట్స్ ఉన్నాం, అందరం ముసలి వాళ్ళం ఉన్నాం, మాకు ఎటువంటి సహకారం ప్రభుత్వం నుంచి కానీ ప్రజల నుంచి కానీ రాలేదని చెప్పుకోవడం జరిగింది. సో వారి మాటల్లో విందాం.
మాకు ఎవ్వరు ఏం సాయం చేస్తలేరు. నెల నుంచి ఇట్లా నీళ్ళన్నీ వస్తున్నాయి. మాకు చిన్న చిన్న పిల్లలు, ఇంట్లో పదకొండు మంది ఉంటాము. ఒక కోడ కోడలికి ఐదు మంది బిడ్డలు, ఒక ఆమెకు నలుగురు, మేమిద్దరం, నేను నా భర్త షుగర్ పేషెంట్ల. గవర్నమెంట్ కొలువులు కూడా లేవు మా కొడుకులకు. ఎట్లనో బతుకుతున్నాం కానీ నీళ్ళు వచ్చి మాకు తినడానికి తిండి కూడా లేదు. బియ్యం బట్టలు అన్నీ నానిపోయినాయి. ఎవ్వరు కూడా మాకైతే సాయం చేస్తారు. ఏదన్నా ఇట్లా డబల్ బెడ్రూమ్ అన్నా ఏమన్నా సాయం చేయండి అని అడుగుతున్నాం. ఒక్కరన్నా రావాలి కదమ్మా. రాత్రి నుంచి నీళ్ళు అలా పిల్లలు జ్వరాలు వచ్చి వంటున్నాయి. క్వారంటైన్ నుంచి అందరూ వచ్చి మందులు ఇచ్చిపోయినారు. ఇప్పుడు ఏదన్నా చేయాలి కదా నీళ్ళు వచ్చినందుకన్నా. ఎవరు ఇంత సాయం చేయకుంటే ఎట్లా? గింతనా అమ్మ, గింత అన్యాయంగా మాకు ఇల్లు లేకుండా అయిపోయింది, ఇంత బట్ట లేకుండా అయింది, తిండి కూడా లేవు. జర మీరు పోయి చూస్తే తెలుస్తుందమ్మా. ఇంట్లో ఎన్ని నష్టపోయినాం, ఏం లేవు మాకు. అప్పుడన్నా కేసీఆర్ అన్నప్పుడన్నా మాకు ఇంతకుముందు కొన్ని ఏళ్ళ కింద నీళ్ళు వస్తే బట్టలు, రేషన్, తిండి అవన్నీ పంపించండి. ఇప్పుడు ఎవరు ఏం చూస్తలేరు, పట్టించుకుంటలేరు. గిట్లనా అమ్మా? చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లలకు కూడా ఏమన్నా కావాలి కదా. అన్నీ మునిగిపోయినాక మేము ఏడికెళ్ళి పెడతాం వాళ్ళకు. ఇప్పుడు హాస్టల్లో పని చేయబట్టుకే హాస్టల్లో అన్నం పప్పు పంపించిరమ్మ. గింత అన్యాయమ్మ అమ్మ.
అమ్మ మాకు రాత్రి వర్షం వచ్చింది. వర్షం నుంచి మొత్తం ఇంట్లో నీళ్ళు వచ్చినాయి. మొత్తం అన్నీ కొట్టుకపోయినాయి. ఇంట్లో వస్తువులు, సామాన్లు మొత్తం కొట్టుకపోయినాయి. బట్టలు గిట్టలు అన్నీ నానిపోయినాయి. నైట్ నుంచి మేము బయటనే ఉన్నాం. రాత్రి తొమ్మిదిన్నర నుంచి ఇప్పటి వరకు బయటనే కూర్చున్నాము. ఒక్కరు కూడా వచ్చి మాకు మీరు ఏంది మంచినీళ్ళు తాగుతారా, మరి టీ టిఫిన్ ఇచ్చే వాళ్ళు కూడా ఎవ్వరు లేరు. షుగర్ పేషెంట్స్ ఉన్నారు, బీపీ వాళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ ఒక్కరు కూడా వచ్చి మాకు ఇంతవరకు ఒక వాటర్ బాటిల్ కూడా సాయం చేసిన వాళ్ళు లేరు మాకు. మొత్తం ఇంట్లో వస్తువులు మొత్తం కొట్టుకుపోయినాయి మావి అన్నీ. ఇంకో మొత్తం ఇంటి లోపలికి ఇండ్లు మొత్తం మునిగిపోయినాయి.
ఇంటి లోపలికి వచ్చేసినాయి నీళ్ళన్నీ.
ఇద్దరు వికలాంగులు ఉన్నారు మా ఇంట్లో. ఒక పెద్ద మనిషి ఉండు, కాలు ఆపరేషన్ అయింది. ఒక బాబు వికలాంగుడు ఉన్నాడు. ఆయనను కూడా బయటికి తెచ్చేందుకు పొద్దుగల జిహెచ్ఎంసీలు వచ్చి బయటికి పట్టుకొని తీసుకొచ్చారు. రాత్రి అంతా మొత్తం నీళ్ళనే నీళ్ళలోనే ఉన్నాం నైట్ మొత్తం. వాళ్ళిద్దరు ఛాయ్ లేదు, టిఫిన్ లేదు, ఏది లేదు మాకు. పొద్దున్న నుండి ఇగో టాబ్లెట్లు పట్టుకొని ఇక్కడ అన్నీ మునిగిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ హాస్పిటల్ ఉంటే గవర్నమెంట్ వెళ్ళి తెచ్చుకున్నాం. వేసుకోవడానికి తినడానికి కూడా ఏమీ లేదు. అట్లా ఉంది మా పరిస్థితి.
నీళ్ళు ఇండ్లలోకి వచ్చినాయి నాయన. గోడ మీదకి వెళ్ళి ఎక్కినాయి, ఇంట్లోకి వస్తున్నాయి, ఇక్కడ వస్తున్నాయి. ఇటు సైడు అప్పుడు ఇన్నిసార్లు వచ్చింది కానీ ఎప్పుడు ఇట్లా కాలేదు. ఇది ఫస్ట్ సారి ఆ గోడ కట్టినప్పుడు సంధి.
ఎక్కడో ఉన్న వాళ్ళు కల్వకుర్తిలో ఉన్న వాళ్ళకు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ చెందుతుంది కానీ లోకల్లకు పట్టింపు లేదు. ఎవడో అక్కడ కల్వకుర్తి, మహబూబ్ నగర్ వచ్చిన వాళ్ళకే చెందుతున్నాయి. ఇక్కడ లోకల్ లాగో ముప్పై యాభై ఏళ్ళ నుంచి ఉన్నారండి. అసలు వాళ్ళకు ఒక డబుల్ బెడ్రూమ్ లేదు, ఒక దళిత బంధు లేదు, ఏమి లేదు. ఇక్కడ రండమ్మా, రా రాని చూడగో వాళ్ళ అవస్థ చూడండి.
ఓపెన్ ఉన్నట్టుంది.
అవు మాకు ఏదన్నా ఆర్థిక సహాయం ఒకటి, ఒక ఈ ఇందిరమ్మ ఇండ్లను ఈ బస్సుకి ఒక పది ఇరవై శాంక్షన్ చేయవలసిందిగా రేవంత్ రెడ్డి గారి ఇక్కడ లోకల్ కాంగ్రెస్ లీడర్లను కోరుతున్నాం. బస్ అదన్నా చేయండి. బస్ అది.
ఈ శ్రీరామ్ నగర్ బస్తీలో ఉంటున్నాము. సో గత నిన్న వర్షాలు కురుస్తూ ఉంటే నిన్న సాయంత్రం అంటే ఆరు గంటల ఏడు గంటల నుండి స్టార్ట్ అయినటువంటి వర్షం ఏదైతుందో ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు ఈ వాటర్ అనేది ఫ్లోటింగ్ ఎక్కువ రావడం జరిగింది. ఈ వచ్చిన వాటర్ ఏదైతుందో దాదాపు మోకాళ్ళకు నడుము దాకా ఇక్కడ ఉన్నటువంటి ఈ గల్లీలో మొత్తం అందరికీ రావడం జరిగింది. ఈ ఇట్లాంటి గల్లీలు దాదాపు ఒక ఐదు గల్లీలు ఉంటాయి. ఒక నూట యాభై కుటుంబాలు నీట మునిగిపోయినాయి మొత్తము. సో మా ఇల్లు కూడా మొత్తము టీవీ, ఫ్రిడ్జ్, మిగతా ఉన్నటువంటి అన్ని సామాన్లు తడిసిపోయి ఏటు పనికి రాకుండా అయింది. ఇంట్లో కింట బియ్యం ఉంటే ఆ కింట బియ్యం కూడా మొత్తం తడిసినాయి. ఈరోజు ఆ తడిసిన బియ్యంతో పస్తులు ఉండి ఇప్పుడు ఇప్పటి వరకు ఏం లేదు. ఎవ్వరు కూడా అధికారులు కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ఓ స్థానిక ఎమ్మెల్యే వచ్చారు, చూసిపోయారు. కార్పొరేటర్లు వచ్చారు, చూసిపోతారు. Hydra Ranganath కూడా రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తే ఇంతకుముందు వచ్చారు, ఒక హామీ ఇచ్చ ఇవ్వడం జరిగింది, ఒక సొల్యూషన్ కూడా చూపిస్తా అన్నారు. సో దాంతోపాటు లోకల్ ఎంఆర్ఓ గిమ్ఆర్ఓ కూడా రావాలి, ఈ లోకల్ ఇవ్వాలని చెప్పి మేము కలెక్టర్ గారిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి అందరికీ సహాయం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ పేద బడుగు బలహీన వర్గాల వారు మాత్రం.
Sriram Nagar Nallakunta fever hospital back side gate ఇది. సో ఆల్రెడీ టూ థౌజండ్లో మనకు ఆల్రెడీ పెద్ద ఫ్లడ్ వచ్చింది. అప్పుడు మనకు మొత్తం ఒక ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది. సో తర్వాత మళ్ళీ అప్పుడు కేటీఆర్ వచ్చారు, అన్నీ మాట్లాడారు, కానీ ఇంతవరకు ఏం జరగలేదు అప్పుడు వచ్చిన తర్వాత. సో మళ్ళీ రాత్రి కుండపోత వర్షం అయితే కురిసిందో ఆ యొక్క వర్షానికి మొత్తం మా కాలనీ మొత్తం ఒక ఆరు గల్లీలు మొత్తం ఒక ఆరు ఆరు గల్లీలు ఆరు ఫీట్ల వాటర్ వచ్చింది. అందరి రైసు ఆ సరుకులన్నీ కూడా మొత్తం నాశనం అయిపోయినాయండి ఇప్పుడు. సో కాబట్టి ఇప్పుడు మేము ఆల్రెడీ Hydra కు ఆల్రెడీ వన్ మంత్ నుంచి కంప్లైంట్ ఇచ్చున్నాము. సో Hydra వాళ్ళు ఏంటంటే జిహెచ్ఎంసీ కనెక్ట్ చేసి పెట్టారు. జిహెచ్ఎంసీ వాళ్ళు ఏమో మనకు యాక్షన్ తీసుకోవడానికి వెనకాల ముందు అవుతున్నారు. ఎదురుగా అయితే ప్రైవేట్ ల్యాండ్ ఉంది, ఆ ప్రైవేట్ ల్యాండ్ నుంచి ఏదైతే పైప్ లైన్ వెళ్ళిందో మేము దాన్ని టచ్ చేస్తే మాకు కేసు అవుతుందని చెప్పి ఆ యొక్క ఎక్స్క్యూజ్ చెప్తున్నారు వాళ్ళు. సో కాబట్టి మేము మళ్ళీ Hydra కంప్లైంట్ చేయడం జరిగింది. Ranganath గారు ఇందాక వచ్చి విజిట్ చేశారు మొత్తము. So is going to take within two అవర్స్లో ఇప్పుడు మొత్తం అది పగలగొట్టేసి క్లీన్ చేద్దామని చెప్పారు. ఒక రెండు రోజుల్లో కొత్త లైన్ వేస్తామని చెప్పారు. మా కాలనీ వాసులకు మరి ఏమైనా సహాయం చేయాలని గవర్నమెంట్కు మరి మేము రిక్వెస్ట్ పెడదాం అనుకుంటున్నాము. మరి ఇంతవరకు గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మరి ఇంతవరకు ఎవరు కూడా విజిట్ చేయడానికి రాలేదు. మరి ఆ యొక్క విషయంలో మరి చింతిస్తున్నాము. ఎవరు రాలేదండి ఇప్పటివరకు. కనీసం ఒక వా వాటర్ బాటిల్ కానీ పాల ప్యాకెట్ కానీ ఏది కూడా ఇంతవరకు ఏది సర్వ్ చేయలేదు ఎవరికి. రెవెన్యూ అధికారులు కూడా రాలేదు. సో ఆటోమేటిక్గా ఇంతమందికి న్యూస్ వెళ్ళిపోయింది, తెలుసు already. So water slum area, మాకు లో లోతట్టు ప్రాంతం, వాటర్ వస్తుందని తెలుసు కాబట్టి so they have to come and see the situation. ఇప్పటిదాకా వాళ్ళు రాలేదు అంటే మేమే వాళ్ళ దగ్గరికి పరిగెత్తాల్సి వస్తుంది గవర్నమెంట్ దగ్గరికి. సో కాబట్టి జిహెచ్ఎంసీ ద్వారా మాకు ఎలాంటి బెనిఫిట్ లేదు. సో Hydra హిమారా ద్వారా కూడా ఎలాంటి బెనిఫిట్ లేదు. Hydra టీంని అప్రోచ్ అయినందుకు కొంచెం గొప్ప మేము ఇప్పుడు మాకు Ranganath గారు మాకు హామీ ఇచ్చారు, రెండు రెండు గంటల్లో ఇప్పుడు పగలగొట్టి క్లీన్ చేస్తామని చెప్పారు.
ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి వాళ్ళకు చేతనైన సహాయం చేసి వాళ్ళని ఆదుకుంటారని మా యొక్క మనవి. అట్లనే ఈ యొక్క వాటరు ఇక్కడ స్టాగ్నెస్ అవుతుంది, ఎందుకు అవుతుంది అనేది దాని మీద ఒక చర్య తీసుకోవాలి. జిహెచ్ఎంసీ వాళ్ళు ఒక private land, government land private land అని క్రియేట్ చేసి వాళ్ళకు సొత్తాసుగా ఒత్తాసుగా పలుకుతూ మమ్మల్ని ఒక నెల నుంచి ఇబ్బంది పాలు చేశారు. దానికి ఎలాంటి ఎవరు కూడా మాకు సహకరించలేదు. పబ్లిక్లోనే రెవల్యూషన్ వచ్చి పబ్లిక్ వచ్చి Hydraa కు అప్రోచ్ అవుతే Hydra వాళ్ళు ఈరోజు దాన్ని పరిష్కారం చేస్తామనేసి హామీ ఇచ్చారు.
బస్తీలో ఉన్న దాదాపుగా మూడు వందల ఇళ్ళకి వెళ్ళాము. ఒక నూట ఇరవై కుటుంబాలు వచ్చి కమిటీ హాల్స్ ఉన్నాయి మాకు లోపలికి. ఈ లోపల ఇండ్లు ఉన్నాయని సామాన్యంగా తెలియదు చాలా మందికి. ఈ నాల మీద నుంచి వెళ్తారు కాబట్టి ఈ కొంచెమే ఇండ్లనే అనుకుంటారు. ఈ లోపల దాదాపు మూడు వందల కుటుంబాలు ఉంటాయి. మూడు వందల కుటుంబాల్లో ఒక డెబ్బై ఎనభై కుటుంబాలు ఇప్పుడు లేరు. పునరావాసం కింద అక్కడ కమిటీ హాల్స్ మావి ఉన్నాయన్నమాట. అవి ఇట్లా ఏర్పాటు చేసినాము. మేమే ఇళ్ళకి వెళ్ళి ఫుడ్ వండి ఇస్తున్నాం అనమాట. మా ఇళ్ళలో కూడా నీళ్ళే. మాది కొంచెం ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది కాబట్టి ఆ జనాలకు కొంచెం నీళ్ళు చాయ్ ఏదో కావాల్సిందో ఆ మీదకి వెళ్ళి పంపించడం, ఇండ్ల మీదకి వెళ్ళి పంపించడం జరుగుతుందన్నమాట. లోపల చాలా పెద్దగా ఉంటుంది అనమాట లైను. అసలు మనుషులు లోపల ఇండ్లు ఉన్నాయంటే కూడా అసలు గుర్తుపట్టరు. అంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి before last year K T R sir వచ్చింది మాకు దగ్గరికి ఇక్కడికి. ఇట్లనే మీద మీద చూసుకుంటూ వెళ్ళిపోతుంటే మేము నేను ఇట్లనే నిలబడి, మీరు ఈడి దాకా వచ్చి అయితే మా ప్రాబ్లం మీకు ఎట్లా తెలుస్తుంది, మీరు లోపల రండి అంటే ఆ చివరి వరకు వచ్చిన డెడ్ ఎండ్ వరకు బాగా వర్షాలు వచ్చినాయి కదా సార్, టెన్ టెన్ థౌసండ్ ఇంటింటికి ఇచ్చినాడు. అప్పుడు మొత్తం ఇది మొత్తం మునిగిపోయింది అనమాట. మొత్తం సగం వరకు ఇండ్లు సగం మునిగిపోయినాయి.
మరి ఇప్పుడు ఎవరన్నా వచ్చిర్రా ప్రభుత్వం నుంచి? ఇది చ- ఇదంతా చూసి ఈ వాటర్ ఏంది ఇంటి లోపలికి వెళ్ళడం, డ్రైనేజ్ వాటర్ కూడా వెళ్ళిపోయినాయి కదా ఇంటి లోపలికి, సో వస్తువులన్నీ కూడా పాడైపోయినాయి. మరి ఎవరన్నా ప్రభుత్వం నుంచి మీకు ఎవరన్నా సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారా?
రాలేదమ్మా, ప్రభుత్వ అధికారులు ఎవరు రాలేదు. మేము వచ్చినా ఇగో వీడికి వస్తారంటే మాకు ఆ నీళ్లు పోయడానికి ప్రాబ్లం ఉంది, తీయండి, సాల్వ్ చేయండి అంటే మొన్న బిఫోర్ టెన్ డేస్ బ్యాక్ కూడా వర్షం బాగా పడింది కదా, అప్పుడు ఇంకా బాగా నీళ్ళు వచ్చినాయి అనమాట. బాగా నీళ్ళు వచ్చినప్పుడు హై Ranganath సార్ వచ్చినాడు అనమాట, Hydra Commissioner సార్ వచ్చినాడు. వచ్చిన తర్వాత అతనికి చెప్తే అక్కడ ఏదైతే నాలా కనెక్షన్ ఉందో ప్రైవేటు అది గవర్నమెంట్ ల్యాండ్ని ప్రైవేట్ వ్యక్తి ఏం చేసినాడంటే కొంతమంది ఇక్కడ పెద్ద మనుషులతో కలిసి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రిజిస్ట్రేషన్ చేసుకొని అది ఈ నీళ్లు పోయేది నాలా పెద్ద అరవై డెబ్బై సంవత్సరాలది అనమాట, మా తాత ముత్తాతలది అనమాట. దాన్ని బ్లాక్ చేసి కెమికల్స్ వేసి మూసేసిండు. కెమికల్ ఇది స్లాబ్ వేసేది వేస్తే తొందరగా గట్టిగా పడుతుంది కదమ్మా. ఈ నాల మొత్తము బ్రేక్ చేసేసి నా ప్రైవేట్ ల్యాండ్ మీరు ఎవ్వరు రావద్దని చెప్పి మన Ranganath sir last time last week వచ్చినారు. లాస్ట్ వీక్ కూడా ఇదే పరిస్థితి మా దాంట్లో మూడు రోజులు నీళ్ళల్లో ఉన్నాం. అప్పుడు చెప్పినప్పుడు సార్ ఏమంటే మీరు అట్ట ఇట్లా చేస్తారని చెప్పి వాళ్ళ అధికారులను పిలిపించి ఫస్ట్ ఇది మొత్తం డెమాలిషన్ చేయండి అంటే సరే అని చెప్పినారు సార్ ఉన్నప్పుడు. ఎందు వారు గీతా మేడము ఇంకా వాళ్ళు సార్ ఉన్నప్పుడు అంతా యాక్టింగ్ చేసినారు. సారు ఉన్నంతసేపు సరే చేస్తామని చెప్పారు. సారు పోగానే జేసీబీ పోయింది, తట్టబుట్ట దాదురుకు అన్ని పోయారు. ఇక మళ్ళీ ఇక ఇదే పరిస్థితి వచ్చింది. మళ్ళీ మేము నాని రోడ్డు మీద నిలబడ్డాం. అధికారులు మాత్రము వచ్చిర్రు, బయట నుంచే చూడడం పోవడం తప్ప లోపలికైతే ఎవ్వరు రారండి, అసలు లోపలికి ఎవ్వరు రారు.
మరి ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం కోరుకుంటున్నారు? వారికి ఎటువంటి మీకు ఏమేమి కావాలో అవన్నీ అడగాలని అనుకుంటున్నారా?
మాకు మాత్రం లోపల చాలామంది మేమంటే ఇంతో అంతో జాబ్స్ చేసుకుంటామమ్మ, మాకు నెలకు ఇన్కమ్ వస్తుంది, బతుకుతున్నాము. ఇళ్ళలో పని చేసుకుంటోలే వాళ్ళు రాషను, చిన్నపిల్ల పాల డబ్బాలు, గిన్నెలు, బియ్యం అన్నీ బయటకు కొట్టుకొచ్చేసినాయి. మొత్తం ఒక ఇరవై ఇరవై ఐదు కుటుంబాలు మొత్తం రోడ్డు పాలు అయిపోయినారు. కొంతమంది రెంట్కున్నారు, కొంత ఓనర్స్ ఇల్లు కూడా గ్రౌండ్లో ఉన్న ఇండ్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి అమ్మ. వాళ్ళకు గవర్నమెంట్ దయతలిచి బస్సులో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మాకెవరికేమొద్దు ఆ నష్టము వాళ్ళకి ఏం జరిగిందో వాళ్ళకు ప్రభుత్వం నుంచి ఇంత కూరగాయలు బియ్యం అని తెచ్చుకొని వాళ్ళు గ్యాసు అన్నీ వదిలేసిపోయారు, స్టవ్లు ఖరాబ్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ వీటి కోసం మేము నష్టపరిహారం ఇస్తే సంతోషము. ఇంకోటి గవర్నమెంట్కి ఏం చెప్తున్నామంటే ఇప్పుడు టెక్నాలజీ బాగా పెరిగింది, ఇప్పుడు ఈ చిన్న కాలువకు చేయనికి ఎందుకు ఇబ్బంది అవుతుంది?
చూసినట్లయితే ఈ రోడ్డు ఎప్పటికైనా దీన్ని బాగు చేయాల్సింది. అలాగే డ్రైనేజ్ వాటర్ అన్నారు కదా, డ్రైనేజ్ వాటర్ పోవడానికి కూడా ఏదైనా పరిష్కారం అన్నది చూపెట్టాలి వాళ్ళు. మరి దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు నేనేమంటున్నా అంటే టెక్నాలజీ ఇంత పెరిగినప్పుడు మీరు డ్యాములు కడుతున్నారు, చెక్ డ్యాములు కడుతున్నారు, ఇప్పుడు ఏది గండిపేట అన్నిటినీ మూసీ నదిలో కూడా ప్రక్షాళన చేస్తున్నారు కదా. మా చిన్న గల్లీ సార్ ఒక మూడు వందల కుటుంబాలు ఉంటాయి. కేసు మన రేవంత్ రెడ్డి సార్కి ప్రభుత్వానికి నేను చెప్పిందంటే చిన్న ఫ్యామిలీస్, మా చిన్న చిన్న కుటుంబాలు, అంత ఉన్నత మేమరం కాదు. ఇది టెక్నాలజీ పెట్టేసేసి కొంచెము ఇంజనీర్స్ మంచి పర్ఫెక్ట్ ఇంజనీర్స్ పెట్టి మాకు డబ్బు శాంక్షన్ చేసి మీరే ఉండండి, మీ మనుషులను నేర్పించి మాకు కొంచెం ఇది ఇది ఒక్కటి క్లియర్ చేసి మా పిల్లల పిల్లలు మీ పేరు పెట్టుకొని బతుకుతాం సార్. మేము దయదలిస్తే మేము మా రిక్వెస్ట్ గవర్నమెంట్ అదొకటే. టెక్నాలజీ పెరిగింది, ఎన్నిటికో శాశ్వత పరిష్కారం ఉంది, మా చిన్న గల్లీకి లేదా? మేము ఎన్ని ముప్పై నలభై ఏళ్ళకి ఇదే బాధపడుతున్నాము. కేసీఆర్ నా మాత్రం రెండు కోట్లు శాంక్షన్ అంటే ఇప్పటికి కానీ ముఖం లేదు ఇప్పటికి. నేను తిడుతున్నా అనుకోద్దు, తప్పు కాదు. మాకు పరిష్కారం జరగంది ఏం చేస్తాం సార్, మేము ఏం చేస్తాం చెప్పండి? చిన్న చిన్న పిల్లల్ని వదులుకొని మేము ఎట్లా, మేము ఎక్కడన్నా బయట ఉంటాము, పిల్లలు వచ్చినా వచ్చినాయంటే ఎక్కడి నుంచి వస్తాం, ఇంట్లోకి ఎట్లా రావాలి చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా వస్తాం చెప్పండి. ఆ పక్కిళ్ళలో అయితే నీళ్ళు బియ్యం నిలబడికే కూడా లేదమ్మా. ఇది నుంచి ఇంకా ఆడికి కనిపిస్తుంది, ఈ లోపల పోతే లోపల నుంచి మళ్ళీ అక్కడ మెయిన్ రోడ్డు సుందరయ్య పార్క్ వస్తుంది అనమాట. అక్కడ చాలా ఇండ్లు ఉన్నాయి లోపలికి, చిన్న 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 ఇండ్లు.
చిన్న చిన్న ఇండ్లు అన్ని రేకుల షెడ్లే, నీళ్ళు మొత్తం నిండిపోయి ఎట్లుంటారో మా చిన్న చిన్న పిల్లల్ని. మాకు ఒక కమిటీ హాల్ కట్టించారు, అందులో అందరిని పెట్టినాము, ఏదో పెట్టగలుగుతున్నాము. మేము ఒక రోజు రెండు రోజులు పెడతాం, అన్ని రోజులు పెట్టలేం కదమ్మా. మాకు కూడా అటు నుంచి రారు, అటు లంబర్తాండా ఉంది, అటు నుంచి తొవ్వు ఉంది, అటు కోటసులకి వెళ్ళి తొవ్వు ఉంది, అక్కడ నుంచి ఎవ్వరు రారు. ఈ దాకా వస్తారు అధికారులు, ఇటు నుంచి ఇటు మళ్ళీ వెళ్ళిపోతుంటారు. నాలా ఉందమ్మా, అటు నుంచి కూడా ఉంది. నీళ్ళు మాత్రం ఇటు నుంచే వస్తాయి, అందులోకి వెళ్ళి వస్తాయి సార్. ప్రాబ్లం అంతా ఆ నుంచే వస్తుంది మొత్తం. మాకు చిన్న బడ్జెట్ ఒకటి సాయం చేస్తే మీరే ఎంబడి ఉండి మంచి పర్ఫెక్ట్ ఇంజనీర్స్ పెట్టి శాశ్వత పరిష్కారం ఈ గవర్నమెంట్ అని చేస్తామని మేము కోరుకుంటున్నాం సార్ గవర్నమెంట్ని.
చూసుకున్నట్టయితే రాత్రి నుంచి వర్షం పడడం వల్ల ఇంటి లోపలికి డ్రైనేజ్ వాటర్ కానివ్వండి, లేకపోతే ఈ వర్షం నీళ్ళు కానీ అన్ని లోపలికి వెళ్ళిపోయాయి. దానివల్ల వస్తువులు, బియ్యం కానివ్వండి, పప్పులు, నూనెలు, అలాగే సిలిండర్, ఇలా ఇంటి వస్తువులు అన్నీ కూడా పాడైపోయాయి. ఇప్పుడు ఆ ఇంటిలో ఉండే సభ్యులందరూ కూడా అంటే మూడు వందల యాభై ఇండ్ల ఇండ్ల వరకు వర్షం నీళ్ళు అనేవి పోయాయి. ఆ ఇంటి వ్యక్తులందరూ కూడా ఇప్పుడు బయట రోడ్ మీదనే ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ఆధారం చూపెట్టమని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. వీడియో జర్నలిస్ట్ జేపీఆర్తో శరణ్య.